కీలక నిర్ణయం, కోవిడ్ అడ్వాన్స్ నిలిపివేత. సో ఇప్పుడే ఉద్యోగులకు కీలక అప్డేట్ అయితే వచ్చింది. కోవిడ్ సమయంలో తీసుకొచ్చిన కోవిడ్ అడ్వాన్స్ సదుపాయాన్ని ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ నిలిపివేసింది. కోవిడ్ వేళ ఉద్యోగులు తమ వైద్య, ఆర్థిక అవసరాలు తీర్చుకునేందుకు ఈపీఎఫ్ఓ సదుపాయాన్ని తీసుకొచ్చింది. హెల్త్ ఎమర్జెన్సీ జాబితా నుంచి కోవిడ్ నైన్టీన్ ప్రపంచ ఆరోగ్య సంస్థ తప్పించిన నేపథ్యంలో ఈ సదుపాయాన్ని నిలిపివేస్తూ ఈపీఎఫ్ఓ కీలక నిర్ణయం తీసుకుంది. వారం క్రితం ఉద్యోగులతో సమావేశంలో ఈపీఎఫ్ఓ ఈ నిర్ణయం తీసుకుంది అనమాట. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ త్వరలోనే వెలువడనుందని సంబంధిత వర్గాలు అయితే తెలిపాయి. అంటే ఇకపై పీఎఫ్ చందాదారులు కోవిడ్ అడ్వాన్స్ పేరిట భవిష్య నిధి నుంచి సొమ్మును అయితే ఉపసంహరించుకోవడం సాధ్యపడదు. ప్రస్తుతం ఉమాంగ్ యాప్లోకి వెళ్ళి కోవిడ్ అడ్వాన్స్ ఆప్షన్పై క్లిక్ చేస్తే సర్వీస్ అందుబాటులో లేదు అనే సందేశం అయితే వస్తుందన్నమాట. కోవిడ్ సమయంలో తీసుకొచ్చిన ఈ నాన్ రిఫండబుల్ అడ్వాన్స్ సదుపాయం చాలామందికి ఉపకరించిన కొందరు మాత్రం వ్యక్తిగత అవసరాలకు ఉపయోగిస్తున్నారు. ఈ సదుపాయాన్ని ఇన్నేళ్ల పాటు కొనసాగించడం వల్ల చాలామంది రిటైర్మెంట్ సేవింగ్స్పై ప్రభావం పడిందని నిపుణులు అంటున్నారు. రెండు వేల ఇరవై మార్చి ఇరవై ఎనిమిదిన తీసుకొచ్చిన కోవిడ్ అడ్వాన్స్ సదుపాయాన్ని రెండు పాయింట్ రెండు కోట్ల మంది వినియోగించుకున్నారు. నలభై ఎనిమిది వేల కోట్ల కోవిడ్ అడ్వాన్స్ రూపేణా ఉపసంహరించుకోవడం కూడా జరిగిందని నివేదిక అయితే తెలియజేసింది. సో ఈ విధంగా ఇప్పుడు ఉద్యోగులకు షాక్ ఇస్తూ ఇవైతే నిలిపివేసిందనమాట, తీసుకునే అవకాశాన్ని, అడ్వాన్స్గా తీసుకునే అవకాశాన్ని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.